శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో డబ్బులు ఇచ్చి అధిక వడ్డీ చెల్లించలేదని దాడికి తెగబడిన ఐదుగురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు పరారులో ఉన్న మరో ఇద్దరి కోసం గాలిస్తున్నారు అధిక వడ్డీ పేరుతో ప్రజలను ఇబ్బందుల గురిచేస్తే కఠిన చర్యలు తప్పవని ఎస్పీ రత్న హెచ్చరించారు

ఒక చేనేత కార్మికుడు ఫ్యామిలీని కొంతమంది ఇంటిపై అసాల్ట్ చేసి వాళ్ళ పిల్లలు అరుతూ ఉండడం వాళ్ళని అటాక్ చేసి వాళ్ళని ఇంట్లో సామాన్లు పగలగొట్టి ఒక సుమారు ఏడు మంది వరకు వరకున్నకు వారిపైన దాడి చేస్తున్నట్టుగా ఒక వీడియో హల్చల్ అవ్వడం జరిగింది అదే రోజు రాత్రి ఆ ఇన్సిడెంట్ అయిన వెంటనే కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది యాక్చువల్గా జరిగింది ఏంటంటే ఈ చేనేత ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వడ్డీకి కొంతమంది దగ్గర అప్పు తీసుకోవడం జరిగింది ఈ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వడ్డీకి ఇచ్చేటువంటి వాళ్ళు వీళ్ళు అధిక వడ్డీకి ధర్మవరంలో కొన్ని సంవత్సరాల నుంచి వడ్డీలు ఇస్తూ బిజినెస్ చేస్తూ ఉన్నారు సుమారు దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి వీళ్ళు ఈ బిజినెస్లో ఉన్నారు అక్కడ పబ్లిక్ ఫస్ట్లో వీళ్ళు తక్కువ వడ్డీలకు ఇచ్చినప్పటికీ రామ్ రామ్ వడ్డీలు అధికంగా వసూలు చేయడం ఆ వడ్డీ డబ్బులు ఇవ్వలేని ఫ్యామిలీని వెంటబడి వాళ్ళని హెరాబ్ చేయడం వాళ్ళు ఇళ్ళకెళ్ళిపోవడం అసభ్యంగా ప్రవర్తించడం మరియు వాళ్ళపైన దాడి చేయడం వాళ్ళ వస్తువుని పాల్పడటం ఇట్లాంటి థ్రెటెనింగ్తో అధిక వడ్డీని వసూలు చేయటం అనే కార్యక్రమాన్ని వీళ్ళు చేస్తున్నారు దీంతో ఇప్పటికే పరు కేసు రిజిస్టర్ అయ్యి కథ కూడా వీళ్ళు అరెస్ట్ చేసి షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది ఇదే తరహాలో ఇది చేయడం వలన ఈసారి ఇంకా గట్టిగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరిగింది వీళ్ళందరినీ కూడా ఈరోజు రిమాండ్ సెక్షన్స్తో అరెస్ట్ చేసి పంపిస్తున్న ఎక్స్టార్షన్ అండ్ థ్రెటనింగ్ అండ్ అటాకింగ్ అన్ ద ఫ్యామిలీ సో ఈ సెక్షన్స్ అన్ని కూడా పెట్టి వీళ్ళు పంపించడం జరుగుతుంది వీరిలో ప్రధానంగా ఏవర్ రాజు ప్లస్ ఏ సెవెన్ గుజ్జల విజయకుమార్ అనేవాళ్ళు పరాబిలో ఉన్నారు వాటి కోసం ప్రత్యేకి ఒక టీము వర్క్లో ఉన్నారు అలాగే మిగతా మండల మహేష్ ముద్దనగల వినోద్ కుమార్ గుజ్జల హేమంత్ కుమార్ గుంజరుపు గోవర్ధన్ జరిపోతుల మనోహర్ అనే ఐదుగురిని ఈరోజు ఈరోజు అరెస్ట్ చూపించి రిమైండ్ తరలిస్తున్నాం వీరు ప్రధానంగా ఏమి పెద్దగా పనులు కూడా ఏం చేయరు చదువుకున్నది కూడా తక్కువ చదువులు డిస్కంటిన్యూ చేశారు ఇంటర్లో డిగ్రీలో అలాగా అండ్ బయట మాత్రం బేల్దారే పనులు అవి చేసినట్టు కనిపిస్తారు కానీ యాక్చువల్గా దే ఆర్ ఇన్ ద టీమ్ ఆఫ్ కలెక్టింగ్ మోర్ ఇంట్రెస్ట్ ఫ్రమ్ ద పబ్లిక్ దాంతోపాటు ఎక్స్టార్షన్ సో దీనిపైన కఠినంగా చర్యలు తీసుకుంటూ పబ్లిక్ కూడా ఆల్రెడీ సందేశం ఇవ్వడం జరిగింది ఇలాంటి వారు ఎవరైనా ఉంటే ఎవరైనా బాధపడుతుంటే కంప్లైంట్స్ ఇవ్వని దాని మేరకు నిన్న కూడా ఒక కేసు బద్రపల్లిలో రిజిస్టర్ చేయడం జరిగింది సో ఫ్యూచర్లో ఇలాంటి వారిపైన ఇంకా కఠినంగా చర్యలు తీసుకుంటాం ధర్మవరం అండ్ మా జిల్లా సత్యసాయి జిల్లా మొత్తాన్ని కూడా ఫ్రీ ఫ్రమ్ దిస్ మనీ లెండర్స్ లీగల్ మనీ లెండర్స్ నుంచి ఫ్రీగా చేయడం కోసం అన్ని రకాల చర్యలు చేపట్టడం జరుగుతుంది ఈ మొత్తం వ్యవహారంలో ఇన్స్పెక్టర్ టూ టౌన్ ధరమ్ వర్ అండ్ డిఎస్పీ హేమంత్ అండ్ అదర్ టీం ఒక ప్రత్యేకమైన టీం కూడా ఏర్పాటు చేయడం జరిగింది అందరూ కూడా కలిసి వర్క్ చేసి వీరిని ఈరోజు అరెస్ట్ ఉంచడానికి సహకరించారు థ్యాంక్ యూ అందరికి కూడా రివార్డ్స్ ప్రకటించడం జరుగుతుంది అలాగే ఈ వడ్డీ వ్యాపారులతో ఏమైనా గొల్లుడైన మెండగనుకాల ఉంటే వారిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ